శ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ మరియు శ్రీ ఎం సాయిబాబు గారితో పరిచయ కార్యక్రమం ఉంటాయి. నెల్లూరుకు చెందిన సాహితీ రత్నాలలో ఒకరు వేదం వెంకటరాయ శాస్త్రి గారు. వీరు సాహిత్య సార్వభౌములు, వ్యాఖ్యాత, నాటక రచయిత. బొబ్బిలి యుద్ధం, ప్రతాపరుద్రీయం వంటి అనేక రచనలు రచించి కీర్తిని గడించారు. ఇంత గొప్ప సాహితీవేత్తను గురించిన విశేషాలను నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికన డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి మాటల్లో విందాం.
సాహిత్య సార్వభౌములు, వ్యాఖ్యాతృ చక్రవర్తి, మహామహోపాధ్యాయులు, నాటకకర్త, కళాప్రపూర్ణ వేదం వెంకటరాయ శాస్త్రి గారు నెల్లూరుకి చెందిన సాహితీ రత్నాలలో ఒక అనర్ఘ రత్నంగా పరిగణించదగిన వారు. వీరు క్రీస్తు శకం 1853లో లక్ష్మమ్మ వెంకటరమణ శాస్త్రి గారికి జన్మించారు. తండ్రి గారు వైయాకరణ పతంజలిగా, వ్యాసులుగా ప్రసిద్ధికెక్కారు. శాస్త్రి గారు ఉపాధ్యాయ శిక్షణ పొందిన వెంటనే శ్రీకాకుళం, విశాఖపట్నంలలో పండితులుగా, తర్వాత 1883 వరకు రాజమండ్రి టౌన్ హాల్లో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేశారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు చేపట్టిన వితంతు వివాహానికి వ్యతిరేకంగా పోరాడమే కాక స్త్రీ పునర్వివాహ దుర్వాద నిరాపణము అనే గ్రంథం కూడా రాశారు. 1886లో మద్రాసులో క్రైస్తవ కళాశాలలో సంస్కృత పండిత పదవిని పొంది 25 సంవత్సరాలు అతి శ్లాఘ్యంగా నిర్వహించారు. 1887లో సంస్కృత ఆంగ్లాలలో బిఏ పరీక్షకు కట్టి ప్రథములుగా ఉత్తీర్ణులైనారు. 1916లో సూర్యరాయ ఆంధ్ర నిఘంటువు ప్రధాన సంపాదకులుగా నియమింపబడి కొంతకాలం పనిచేశారు. 1920లో ఆంధ్ర మహాసభ వారిచే మహామహోపాధ్యాయ బిరుదుతో సన్మానింపబడ్డారు. అంతేకాదు, తమ శిష్యులైన శ్రీ ద్వారకాపీఠ శంకర భగవత్పాదులచే నెల్లూరులో సర్వతంత్ర స్వతంత్ర విద్యాదాన వ్రత మహోదధి అనే బిరుదాతో సత్కరింపబడ్డారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు శాస్త్రి గారికి శిష్యులు. రామలింగారెడ్డి గారు ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకు ఉపకులపతులుగా ఉన్నప్పుడు తమ గురువు గారి కోసం ఆయన కళాప్రపూర్ణ బిరుదాన్ని సృష్టించి సమర్పించారట. శాస్త్రి గారు బహుగ్రంథకర్తలు. ప్రతాపరుద్రీయం, ఉషాపరిణయం, బొబ్బిలి యుద్ధం అనే స్వతంత్ర నాటకాలను, నాగానందం, శాకుంతలం, ప్రియదర్శిక, మాళవికాగ్నిమిత్రము, ఉత్తర రామచరిత్ర, రత్నావళి, విక్రమోర్వశీయము అనే అనువాద నాటకాలను రచించారు. వేదం వారు రచించిన కావ్య వ్యాఖ్యానాలలో ప్రసిద్ధమైనవి, ప్రశస్తికెక్కినవి శృంగార నైషధానికి వారు రచించిన సర్వంకష వ్యాఖ్య, ఆముక్తమాల్యదకు ఆయన వ్రాసిన సంజీవని వ్యాఖ్య. ఇవి కాక ఇంకా అలంకార సార సంగ్రహము, ఆంధ్ర ప్రసన్న రాఘవ విమర్శనము, గ్రామ్య భాషా ప్రయోగ నిబంధనము, విసంధి వివేకము మొదలైన గ్రంథాలను రచించారు. ఇవన్నీ శాస్త్రి గారు జీవించి ఉండగానే ముద్రితమై ప్రసిద్ధికెక్కాయి. అయితే వారి నిర్యాణానంతరం ఆంధ్ర హితోపదేశ చంపువు, ఆంధ్ర సాహిత్య దర్పణము అనే గ్రంథాలు ప్రకటింపబడ్డాయి. వెంకటరాయ శాస్త్రి గారి కీర్తి సౌధానికి మూల స్తంభాలు వారి నాటకాలు, వ్యాఖ్యానాలు. వీరి అనువాద పద్ధతి విశిష్టమైంది. దేన్ని అనువాదించాలన్నా ముందుగా అపపాఠాలు తొలగించి రమ్యమైన పాఠాలను నిర్ధారించుకునేవారు. మూలభావం చెడకుండా అవసరమైన చోట్ల వ్యాఖ్యానప్రాయంగా కొన్ని పాఠాలు చేర్చేవారు. అంతేకాదు, ఒకసారి తన నాటక అనువాద పద్ధతిని గురించి ఒక గోష్ఠిలో ఇట్లా వివరించారు శాస్త్రి గారు. ఏమిటంటే, సాధ్యమైనంత వరకు సమాసాలను విడదీసి సంస్కృత పదాలకు తెలుగు మాటల్ని వాడేవాడినని, ఒక్కొక్క చోట రసపోషణార్థం ప్రకరణానుసారంగా మాతృకలోని దీర్ఘ సమాస ధాటిని, పరుష పదబంధాన్ని అట్లాగే తీసుకోవలసి వచ్చేదని అంటూ దానికి నిదర్శనంగా ఉత్తర రామ చరిత్రలోని జృంభకాస్త్ర వర్ణనాన్ని చూపించారు. వేదం వారి సాహిత్య వ్యవసాయమంతా ఒక ఎత్తు, వీరి స్వతంత్ర నాటక నిర్మాణము ఒక ఎత్తు. ఆంధ్ర రూపక వాంగ్మయానికే తలమానికం వంటిది ప్రతాపరుద్రీయ నాటకం. తమ తండ్రి గారు తన మిత్రులకు ఈ కథను చెప్తుండగా విని దాన్ని ముందు ఒక కథగా అల్లి పత్రికలో ప్రకటించారట. 1877లో ప్రతాపరుద్రీయ నాటకాన్ని రచించి దాన్ని వెలుగోటి శ్రీ రాజగోపాలకృష్ణ యాచేంద్ర గారికి అంకితమిచ్చారు. వీరు వెంకటగిరి రాజు యాచేంద్ర గారు. ఎప్పుడూ మెచ్చుకోని తండ్రి గారు కూడా ప్రతాపరుద్రీయ నాటకాన్ని చూసి ప్రశంసలను కురిపించారట. వ్రాసితిమున్ ప్రతాపు కథ పండిత మానుల గుండె నీరుగన్ అని శాస్త్రి గారి విషయాన్ని చెప్పుకున్నట్టుగా వారి స్వతంత్ర నాటకాలలో కాలాన్ని బట్టి గుణాన్ని బట్టి గణింపదగింది ప్రతాపరుద్రీయం. ఇందులో శాస్త్రి గారి ప్రతిభ సర్వతోముఖంగా ఆ యుగంధర మంత్రి ప్రతిభలాగా వీరవిహారం చేసింది. తెలుగుదనం మూర్తి భవించే ఈ నాటకం ఆనాటికి ఈనాటికి ఏనాటికి అందరికీ ఆనందాన్ని కలిగించేది. భాస మహాకవి ప్రతిజ్ఞా యుగంధరాయణాన్ని రచిస్తే అది 1912లో పిలకా గణపతి శాస్త్రి గారి చేత ప్రకటితమైంది. అంతకుముందే 1897లోనే వేదం వారు ప్రతాపరుద్రీయం రాసి ప్రకటించారు. మరి వీరి నాటకంలోని కథకు మూలం ఏమిటి అంటే కథా సరిత్సాగారం.
అట్లా తీసుకున్న ఈ కథలను, అందులోని యుగంధర పాత్ర అనేటువంటి జాతి రత్నాన్ని తన వన్నెలు చిందెలతో అద్ది దాన్ని ప్రకాశింపచేశారు కవిగారు. ప్రతాపరుద్రీయం వీరరస ప్రధానమైన 10 అంకాల నాటకం. పాత్రలకు అనుగుణమైన పరిమిత సంభాషణలను ఎంతో నేర్పుతో హాస్య చమత్కృతితో సమకూర్చారు వేదంవారు. ముఖ్యంగా పేరిగాడి మాటలు ఇందుకు ఉదాహరించదగ్గవి. పాత్రోచిత భాషను ప్రయోగించి నాటకాన్ని రక్తి కట్టించారు. అంతేకాదు, నాగానంద నాటకంలో దాసదాసి పాత్రలకు గ్రామ్య భాషను ప్రయోగించారు. అది పండితులతో వివాదాన్ని తెచ్చిపెట్టింది. ఎవరెన్ని విధాలుగా విమర్శించినా లెక్క చేయక తమ నాటకాలన్నింటిలోనూ పాత్రోచిత గ్రామ్యాన్ని ఉంచి తరువాతి నాటకకర్తలకు మార్గదర్శకులైనారు శాస్త్రి గారు. ఆ తరువాత శాస్త్రి గారు రచించిన ఉష నాటకం 1901లో ప్రకటితమైంది. బాల్యం నుండి బొబ్బిలి యుద్ధ కథను జానపద కళాకారులు పాడుతూ ఉండగా విని వెంకటగిరి రాజైన రాజగోపాల యాచేంద్ర గారి ప్రోత్సాహంతో బొబ్బిలి యుద్ధ నాటకం రాశారు వేదం వారు. ప్రతాపరుద్రీయం లాగానే ఇది కూడా చారిత్రాత్మక నాటకం. బొబ్బిలి యుద్ధ నాటకం నిజానికి విషాదాంతం అయినా శాస్త్రి గారు దీన్ని సుఖాంతం చేశారు. 1916లో వ్రాయబడ్డ ఈ నాటకంలో పద్యాల నడక మిగతా రెండు నాటకాల కన్నా కూడా సాఫీగా సాగిపోతుంది. పద్యాలలో భావనాబలం ఎక్కువ, హాస్యరస పోషణతో ప్రదర్శించదగిన ఉత్తమ ఆంధ్ర రూపకం బొబ్బిలి యుద్ధం. మొత్తం మీద చూస్తే ప్రతాపరుద్రీయంలో నిర్మాణ చాతురి, యుక్తి ప్రయోగం కనిపిస్తూ ఉండగా బొబ్బిలి నాటకంలో హృదయ ఆవేగం, శౌర్య విజృంభణం గోచరిస్తాయి. శాస్త్రి గారికి నాటక నిర్మాణంలో ఎంత శ్రద్ధ ఉందో దాన్ని ప్రదర్శించే విషయంలోనూ అంత పట్టుదల ఉండేది. ఆనాటి కొందరు నాటకకర్తల్లాగా ఆయన నటులు కారు, కానీ ఎందరో మహానటులకు నటనలో శిక్షణ ఇచ్చిన నట గురువులు. తత్ఫలితంగా 1899లో నెల్లూరు నగరంలో ఆంధ్ర భాషాభిమాని సమాజం ఏర్పడింది. వీటిని ఏర్పాటు చేసిన వారు శాస్త్రి గారి శిష్యులు, కొందరు నటులు. అట్లాగే మద్రాసులో విద్వన్ మనోరంజని సమాజం స్థాపించబడింది. ఈ రెండు సమాజాల వారు శాస్త్రి గారి నాటకాలను వారి శిక్షణలోనే ప్రదర్శించేవారు. అందులో నెల్లూరు నాటక సమాజం వారికి శాస్త్రి గారి నాటకాలను తప్ప వేరే వాటిని ప్రదర్శించకూడదు అనేటువంటి పట్టుదల ఎక్కువ. ఈ సమాజాల వారి వినతి మేరకు అత్యర్థయామకాలం దాదాపుగా గంట కాలంలో ప్రయోగింపదగిన చిన్ని ఉషా నాటకాన్ని శాస్త్రి గారు రచించారట. ఇక వేదం వారి వ్యాఖ్యాన వేతృత్వం ప్రశంసనీయం. ఆయన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నప్పుడే విద్యార్థులకు సంస్కృత కావ్య నాటకాలను పాఠం చెప్తూ రఘువంశ, కుమార సంభవ, మేఘ సందేశాలకు తెలుగులో ప్రతిపదార్థ టీకా తాత్పర్యాలు రాసి ప్రకటించారు. ఆ సమయంలో ఆయన మల్లినాథ సూరి వ్యాఖ్యానాలను అక్షరాక్షరంగా పరిశీలించి తద్విధానాన్ని కరతలామలకం చేసుకున్నారు. అంతేకాదు, ఆయన స్వయంగా జ్యోతిష్మతి ముద్రణాలయాన్ని స్థాపించి సంస్కృతాంధ్ర గ్రంథాలను కూడా ప్రకటించారు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో 1914-15 సంవత్సరాలలో ఆ ప్రెస్ను నెల్లూరులో నడిపారు. తర్వాత దాన్ని మద్రాసు తరలించారు. ఆర్థిక దుస్థితి వల్ల 1919లో దాన్ని నడపలేక అమ్మేశారు. తగు మాత్రపు టీకతో ఆయన మొదట ప్రచురించిన ఆంధ్ర ప్రబంధం చేమకూర వెంకటకవి రచించిన సారంగధర చరిత్ర. అయితే అది అసమగ్రంగా ఉండడం వల్ల దీపాల పిచ్చయ్యశాస్త్రి గారు జితకాశి అనే పేరుతో విపుల వ్యాఖ్య ప్రకటించారు. రెండవ టీక వేదం వారు చేమకూర రచించిన విజయ విలాసానికి రాశారు. కానీ అందులో అన్ని పద్యాలకు అర్థతాత్పర్య వివరాలు రాయలేదు. దాంతో తర్వాత దాపి ధర్మారావు గారు హృదయోల్లాసము అనే పేరుతో విపుల వ్యాఖ్య రాశారు. ఏమైనా శాస్త్రి గారిని వ్యాఖ్యాతృ చక్రవర్తులుగాను, ఆంధ్ర మల్లినాథులుగాను, మహామహోపాధ్యాయులుగాను 10 కాలాల పాటు పండితులు స్మరించుకునేట్లు చేయగల వ్యాఖ్యలు రెండు. ఒకటి శ్రీనాథుని శృంగార నిషధానికి వారు రాసిన సర్వంకష వ్యాఖ్య. రెండవది ఆముక్తమాల్యదకు వారు రచించిన సంజీవని వ్యాఖ్య. ఈ రెంటిలోనూ వేదం వారు మల్లినాథ సూరి మార్గాన్ని అనుసరించి అన్వయ పద్ధతిలో రచించడం, మూలాన్ని అనుసరించి రాయడం, అపేక్షితం కాని దాన్ని విసర్జించడం, అవసరమైన చోట్ల అర్థ నిర్ణయానికై నిఘంటు వచనాన్ని ప్రమాణంగా చూపడం, శబ్ద సాధుత్వ నిర్ణయానికి వ్యాకరణ విషయాలను వివరించడం, ఏ విశేషాంశం వచ్చినా దానికి సరైన ప్రమాణాలు ఆయా గ్రంథాల నుండి ఉదాహరించడం, ఛందో విశేషాలను గుర్తించడం, అవసరమైన చోట్ల ఇతర కవుల సంవాద రచనలను క్రోడీకరించి చూపడం, అన్నిటికన్నా ప్రధానమైంది అనేక ప్రతులలోని పాఠాలను పరిశీలించి సాధుపాఠం ఎన్నుకోవడం. ఇట్లా శాస్త్రి గారి విశేష కృషి వారి వ్యాఖ్యలలో ఆద్యంతం కనిపిస్తుంది. ఆముక్తమాల్యదకు శాస్త్రి గారి వ్యాఖ్యానానికంటే ముందే 5 వ్యాఖ్యానాలు వచ్చాయి. కానీ అవేవి ఆ ప్రబంధంలోని విశిష్టాద్వైత తత్వాన్ని స్పృశించలేదు. ఏ తత్వాన్ని నెలకొల్పడానికై రాయలవారు మహాభినివేశంతో ఆముక్తమాల్యదను నిర్మించారో దాన్ని వివరించడానికే తాను మళ్ళీ సంజీవని వ్యాఖ్యను రాశానని, ఇంకా కావ్య మార్గాన్ని కూడా విస్తరించానని వివరించారు శాస్త్రి గారు. ఆముక్తమాల్యద గ్రంథారంభంలో వారు రచించిన సుదీర్ఘమైన పరిశోధనాత్మకమైన పీఠిక అమూల్యమైనది. చివరగా వ్రాసిన వ్యాఖ్య కావడం వల్ల వారి అనుభవం ఎంతో పరిణతమై మహోత్కృష్ట రచనగా నిలిచింది. ఈ వ్యాఖ్యల వల్లనే అభినవ మల్లినాథ సూరి అనే బిరుదం వేదం వారి పట్ల అన్ని విధాలా సార్థకమైంది. ఉపన్యాస కళలో కూడా శాస్త్రి గారు నిష్ణాతులే.
సులభమైన మాటలతో, చమత్కార గర్భితమైన హాస్యంతో, అప్పటికప్పుడు స్ఫురించే ఉదాహరణలతో, వింతలు వినోదాలతో ఆయన ఉపన్యాస వైఖరి అందరినీ రంజింపచేసింది. శాస్త్రి గారి లేఖా సాహిత్యం స్మరించదగింది. వారి జీవిత చరమ దశలో వారికి వారి శిష్యులైన గుర్రం సుబ్బరామయ్య గారికి మధ్య చాలాసార్లు జాబులు జవాబులు నడిచాయి. అవి ఎన్నో వ్రాయబడినా అందులో 50 లేఖలు గూర్చి సుబ్బరామయ్య గారు ప్రస్తావించారు. ఈ లేఖల్లో శాస్త్రి గారి శిష్య వాత్సల్యం, మిత్ర ప్రీతి, గోష్ఠీ ప్రియత్వం గోచరిస్తాయి. పైగా ఇవన్నీ ఆంగ్లంలో ఉండడం విశేషం. వీటి ద్వారా వారి ఆంగ్ల భాష వైదుష్యం, శైలి సౌష్ఠవం అభివ్యక్తమవుతున్నాయి. ఇట్లా కవి పండిత సార్వభౌములు, విమర్శకాగ్రేసరులు, వాగ్మివతంసులు, వ్యాఖ్యాతృ శిరోమణులు, ఉత్తమ నాటకకర్తలు, ప్రయోక్త అయిన శాస్త్రి గారు ఆంధ్ర గీర్వాణ సరస్వతులకు వనర్చిన సేవ అనవరతం స్మరణీయమైంది.
మీరింతవరకు సాహితీ ప్రముఖులు శీర్షికన శ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక లలిత గీతం.